Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మీ అందరికీ ఒక మంచి హెల్దీ రెసిపీని చూపించబోతున్నానండి. ఇదే పాంచజన్య వారి రాగి మాల్ట్ ప్యాకెట్ అనమాట. ఈ రాగి మాల్ట్ని మా సిస్టర్ సజెస్ట్ చేశారు పిల్లలకి యూస్ చేయమని చెప్పేసి. ఈ ప్యాకెట్ వెయిట్ 450 గ్రామ్స్ ఉంది. అలాగే దీని కాస్ట్ ఏమో 100 రూపీస్ తీసుకున్నారు. బయట ఎక్కడైనా ప్రొవిజన్ షాప్లో, సూపర్ మార్కెట్స్లో మనకు ఈజీగా దొరుకుతుంది. ఈ పౌడర్ చూడడానికి రాగి పౌడర్ లాగే ఉందండి, కానీ రాగి పౌడర్ కాదు. రాగి పౌడర్తో పాటు చాలా రకాల ధాన్యాలు, డ్రై ఫ్రూట్స్తో కలిపి పౌడర్ చేశారు. అలాగే ప్యాకెట్ వెనకాల ఎలా యూస్ చేయాలో, ఏ వయసు నుంచి యూస్ చేయాలో చెప్పారు. ఒక సంవత్సరం పైబడిన పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా యూస్ చేయండి దీన్ని. దీన్ని ఫుడ్ ఐటమ్స్లో తీసుకోవచ్చు, లైక్ చపాతీ, దోశ పిండిలో మిక్స్ చేసుకొని, లేకపోతే వేడి నీళ్ళల్లో కలిపి మరిగించుకొని తాగొచ్చు. నాకైతే అలాగే నచ్చింది, వేడి నీళ్ళల్లో కలిపి రాగి మాల్ట్ని తీసుకోవచ్చని. సో నేను అలాగే ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేశాను. 2 గ్లాసుల నీళ్ళని అయితే ఒక బౌల్లో వేసుకొని దాన్ని మరిగించుకుంటున్నాను. పిల్లలు సాల్ట్ వేస్తే తాగరు కాబట్టి కొంచెం స్వీట్గా ఉంటే ఇష్టంగా తాగుతారు కాబట్టి నేను దాంట్లోకి లైట్గా స్వీట్నెస్ కోసం షుగర్ వేసానండి. 4 టీ స్పూన్స్ వేసాను షుగరు. షుగర్ ఎక్కువగా యూస్ చేసుకోవచ్చు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే. అలాగే ఇందులోకి ఒక 2 లేదా 3 స్పూన్ల రాగి మాల్ట్ పౌడర్ని తీసుకోవచ్చండి. దాన్ని చల్ల నీళ్ళతో ఇలా ముందుగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకొని నీళ్లు మరిగేటప్పుడు దాంట్లో వేసి ఆపకుండా బాగా మిక్స్ చేస్తూ ఈ రాగి మాల్ట్ని మరిగించినట్లయితే రాగి జావ ఎలా తయారవుతుందో అలాగే తయారవుతుంది. లమ్స్ లేకుండా ముందుగా ఇలా కలిపి పెట్టుకోవాలి, లేకపోతే నీళ్ళల్లో వేయంగానే వేడి నీళ్ళల్లో అది అలాగే గడ్డగా ఉంటుంది, తాగలేరు పిల్లలు. సో ఇలా ఫైనల్గా వేసేసాను. వాటర్ మరిగిన తర్వాత బాగా కలుపుకున్నాను. ఇదైతే నేను చేయడం ఫస్ట్ టైం అండి, ఇప్పుడు దాకా చేయలేదు. పిల్లలు తాగుతారో లేదో కూడా తెలీదు. ఫస్ట్ టైం చేస్తున్నప్పుడే వీడియో షూట్ చేశాను. ఒక 5 నిమిషాల పాటు ఇలాగే కలుపుతూ మరిగిస్తే కనుక ఇది చిక్కగా తయారవుతుంది. దీన్ని ఎవరైనా తీసుకోవచ్చండి. సంవత్సరం పిల్లల కంటే పైబడిన పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తీసుకోవచ్చు. షుగర్ పేషెంట్లైనా తీసుకోవచ్చు. బెల్లం కలిపి కానివ్వండి, లేకపోతే సాల్ట్ వేసుకొనైనా తీసుకోవచ్చు. స్వీట్గా ఉంటేనే కొంచెం బాగుంటుంది సాల్ట్ కంటే. So sugar patients sugar use చేయకూడదు కాబట్టి బెల్లంతో కానీ సాల్ట్ అయితే బెటర్ అనమాట. చూడండి, కొంచెం సేపు తర్వాత కొంచెం తిక్కగా అయింది.
దీన్ని ఇలాగే కాకుండా ఇందులోకి కొంచెం కాచి చల్లార్చిన పాలు మిక్స్ చేసుకొని తీసుకుంటే గనక టేస్ట్ ఇంకా బాగుంటుంది. పిల్లలకైతే ఇలా ఇస్తేనే బెటర్ అనమాట. వాళ్ళు మారం చేయకుండా తాగేస్తారు. ఫస్ట్ మా పిల్లలు తాగలేదు, తర్వాత కొంచెం టేస్ట్ బలవంతంగా చూపిస్తే తర్వాత వాళ్ళే ఇష్టంగా తాగుతున్నారు. ఇదైతే ఇంకా చల్లారలేదు కాబట్టి చల్లారిన తర్వాత పిల్లలకి ఇస్తాను. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగితే చాలా బాగుంటుంది. చాలా బాగుందండి. రాగి జావలా కాకుండా అన్నీ కలిపిన పౌడర్ ఇది. చాలా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.